Friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే విజయవాడలో ఫుల్ వర్షం అండి. టూ డేస్ నుండి అయితే మేముండే ఏరియాలో వాటర్ అయితే స్టోర్ అయితే లేవు, కానీ వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది. ఈరోజు మార్నింగే టెన్ థర్టీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం వర్షం పడట్లేదు అనమాట. ఈరోజు సండే కదా, వర్షం పడుతుంది వర్షం పడుతుందేమో అని మేము ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంక ఇంట్లోనే ఉంటున్నాం అనమాట. చల్లని వాతావరణంలో వేడివేడి biryani చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి సండే అని చెప్పి ఈరోజు చికెన్ తెప్పించానండి. ఈరోజు chicken Biryani సింపుల్గా అయితే చేయాలనుకుంటున్నాను. అది రైస్ కుక్కర్లోనే చేస్తానన్నమాట. ఇప్పుడు ఏంటంటే స్నానం అవన్నీ అయిపోయింది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ తినేసామన్నమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా మా వారు వేదాంశి ఇద్దరు వెళ్ళేసి చికెన్ తీసుకొచ్చేసారనమాట. కొంచెం త్వరగా వెళ్ళారులేండి, మళ్ళీ వర్షం పడితే వెళ్ళలేమని చెప్పేసి. ఇప్పుడైతే దీన్ని వాష్ చేసేసి దీనిలో biryani కి కావాల్సినవి అన్నీ వేసేస్తున్నానండి. గరం మసాలా, కొంచెం పెరుగు, సాల్ట్, కారము అవన్నీ వేసుకుంటున్నాను అనమాట. అవన్నీ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, అంతా దాంట్లో వేసే స్టఫ్ అంతా ఉంటుంది కదా, biryani ఆకు అని చెప్పేసి అవన్నీ అనమాట. కొంచెం ధనియాల పొడి అవన్నీ వేసేసి మిక్స్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుందండి. కొంచెం మనకి ఓపిక లేనప్పుడు, కొంచెం టైం తక్కువ ఉన్నప్పుడు ఇలా ఈజీగా మనమైతే ఈ chicken Biryani అయితే చేయొచ్చు అనమాట. యాక్చువల్గా నేను ఈరోజు ఫ్రై పీస్ biryani చేద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు బాస్మతి రైస్ ఎక్కడ పెట్టానో ఇంట్లో కనిపించట్లేదండి. మొన్న తీసుకొచ్చాను, కానీ దేనిలో ఎక్కడ పెట్టాను అనేది తెలియట్లేదు. ఇక వెతకడానికి ఓపిక లేక నాకు నార్మల్గా ఇంట్లో ఉన్న రైస్తోనే, మనం రెగ్యులర్గా నేను రైస్ చేస్తాను కదా, ఆ రైస్తోనే ఈరోజు chicken Biryani అయితే చేయబోతున్నాను అనమాట. పెరుగు నా దగ్గర కొంచెమే ఉందండి, అందుకని కొంచెమే వేసాను. నేను యాక్చువల్గా నైట్ తోడు పెట్టాను, కానీ అది ఎందుకో తోడుకోలేదనమాట. క్లైమేట్ చల్లగా ఉంది కదా అందుకని చెప్పేసి కొంచెం వేసాను. ప్యాకెట్ పెరుగు అంటే నేను చాలా తక్కువే ప్రిఫర్ చేస్తానండి. మాకు వేదాంశి తింటుంది కదా, మేము ప్యాకెట్ పాలు కూడా కాదు, మావి నార్మల్ పాలు అనమాట. రేటు కూడా ఎక్కువే ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ అనమాట లీటర్ వచ్చేసి. అందుకని నేను ఫ్రెష్ కర్డ్ అయితేనే యూజ్ చేస్తాను. వేదాంశి కొంచెం తింటుంది ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు ఇవన్నీ వేసేసి మిక్స్ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఇవి కొంచెం సేపు నానాలి, మరీ ఎక్కువసేపు ఏం నానపెట్టలేదులేండి, నేను ఒక హాఫ్ అన్ అవర్ అట్లే పెట్టాను అనమాట. ఇప్పుడు కొత్తిమీర అవన్నీ వేస్తున్నాను. కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ యాక్చువల్గా ఫస్ట్లో వేయాలి, కానీ ఇప్పుడు కట్ చేసుకునే కొంచెం టైం పట్టింది, అందుకని లాస్ట్లో వేసేస్తున్నాను. ఎప్పుడైతే ఇంట్లో అన్నీ కలిపేసి పెట్టేసుకుందామని చెప్పేసి ఇప్పుడైతే ఇవన్నీ కలిపేసి ఓ దగ్గర పెట్టేసుకుంటే నెక్స్ట్ రైస్ అవన్నీ ఈ లోపు నాన నానుతాయి కదా అని చెప్పి కలిపి పెట్టుకున్న తర్వాత వెంటనే రైస్ కూడా నానబెట్టేసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ ఇంకా అడిషనల్గా కర్రీ ఇవన్నీ అంటే మాకు అయిపోదండి. మేము యాక్చువల్గా చికెన్ అయితే చాలా తక్కువే తెచ్చుకుంటాము, ఇంకేదన్నా ఇట్లా తినాలనుకున్నప్పుడు మాత్రమే అనమాట. ఈరోజు ఫిష్ తీసుకురావడానికి కూడా మాకు కొంచెం దూరం వెళ్ళాలి, మాకు అంత దూరం వెళ్ళాక వర్షం పడుతుందని తీసుకురావట్లేదు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక ప్యాన్లో కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టేసానండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. మనం మళ్ళీ biryani లో ఇంకా ఆయిల్ ఏమీ వేయము, అందుకే దీనిలో కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట. దీనిలో రెండు లవంగాలు, దాల్చిన చెక్క, ఒక biryani ఆకు, అవన్నీ కొన్ని రెండు యాలకులు అవన్నీ వేసేసుకున్నాను. ఇవి వన్ ఒక కొంచెం సేపు అట్లా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంక మనం చేసి పెట్టుకున్నాం కదా biryani, సారీ చికెన్ అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అవైతే యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అవైతే కొంచెం టైం పడుతుందిలేండి. ఇంకా యాక్చువల్గా ఇట్లా ఫ్రై ఫ్రై చేసుకోవాలన్నా కూడా ఇలాగే అనమాట. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా ఇలానే ఫ్రై కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇంక మళ్ళీ ఫ్రై కాదు, నాకు ఈ ఇప్పుడు ఈ క్లైమేట్కి మొన్నే ఇంకా హెల్త్ అంతా బాగాలేక తగ్గిపోయిందండి, ఫీవరు అట్లా వచ్చేసి మాకు ఇంకా ఈ రెండు రోజులు అయిందనమాట తగ్గి ఇంకంతా నార్మల్ అయిపోయింది. ఇంకా చూడండి ఇప్పుడు ఈ చికెన్ మొత్తం వేసేసాను అనమాట. ఇవన్నీ వేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇదంతా బాయిల్ అయ్యేసరికి ఇంక రైస్ అయితే నానబెట్టేసుకుంటాను అనమాట. నేను నేను గ్లాస్తో వేసుకుంటానండి మెజర్మెంట్. ఇంకా వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. ఇంకా ఇంకా నైట్కి కూడా బాగుంది కొంచెం ఉంటుందని చెప్పేసి biryani మార్నింగ్ ఆఫ్టర్ చేసినప్పుడు కంటే కూడా తర్వాత కొంచెం ఒక ఒక సాయంత్రం అట్లా తింటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అట్లా కొంచెం ఎక్కువ వేసాను. ఇంకా రసం ఉన్నాయి. ఇంకా నైట్కి ఏంటంటే మళ్ళీ కొంచెం రైస్ పెట్టేస్తే రసము అవి వేసుకొని తినేస్తారనమాట. మా వారు కూడా నైట్ biryani అలాంటివి కొంచెం తక్కువేనండి. ఇంకేదన్నా biryani అలాంటివి ఉంటే నేనే ఎక్కువ తింటాను, నేనే తినేస్తాను అనమాట. నాకు అంటే నాన్ వెజ్ అన్నిట్లో కల్లా ఈ చికెన్ అంటే చాలా ఇష్టము. అందుకని మ్యాక్సిమం ఏంటంటే చికెన్ చికెన్ తినడానికి నేనే నా కోసమే అనమాట ఎక్కువ చికెను. మా వారు వీళ్ళైతే ఎక్కువ ఏంటంటే ఫిష్, ప్రాన్స్ అలాంటివి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇంకా వేదాంశి అయితే ఇంక తెలిసిందే కదా, కొంచెం రైస్ అవి తింటుంది అంతే, కానీ ఈ పీసెస్ అయితే ఏం తినదనమాట. నేను తన కోసం అని చెప్పేసి కొంచెం స్పైసెస్ కూడా కొంచెం తక్కువే యాడ్ చేస్తాను, మరీ ఎక్కువేం వేయను. నేను one and half glass rice వేసాను కదా, ఒక గ్లాస్ రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే మనం ఇంట్లో నార్మల్ రైస్కి సరిపోతుందండి, పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోతుంది. మనం బాస్మతి రైస్కి వేసుకున్నప్పుడు ఒక గ్లాస్కి మూడున్నర గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి అన్నం గట్టిగా లేకుండా పర్ఫెక్ట్గా బాయిల్ అవుతుంది అనమాట. రైస్ అవన్నీ నానపెట్టుకునేసరికి చికెన్ అయితే చూడండి ఉడుకుతుంది. ఇంకా ఇది ఉడికేసరికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ లోపు రైస్ అవంతా నేను యాక్చువల్గా ఇదంతా biryani లో వేయనండి, కొంచెం ఉంచేసి మా వారు కొంచెం ఫ్రై కావాలని చెప్పి అన్నారనమాట. ఇది కొంచెం biryani లో వేసేసి మిగిలింది అయితే ఫ్రై చేసి పెట్టేస్తాను. ఇంకంతా biryani లో వేసిన పీసెస్ అన్నీ కొంచెం చప్పగా అయిపోతాయి కదా, మనం ఇంకంత అయిపోదు అని చెప్పేసి కొంచెం అయితే తీసేసి బాయిల్ అయిన తర్వాత ఫ్రై చేస్తాను. ఫ్రై చేసి మిగిలింది biryani లో వేసేద్దామని చెప్పేసి అన్నీ కలిపి ఒకేసారి పెట్టేస్తాను అనమాట. ఇంక ఇవన్నీ ఎక్కువ టైము అట్లా ఇంకా ఇంకా ఇంకేం ఎక్కువ టైం అయిపోతుంది అని చెప్పేసి రెండు కలిపి త్వరగా బాయిల్ చేస్తాను అనమాట. మార్నింగ్ లేచేమో లేచి నుండి వర్షం పడుతుంది కదా, కొంచెం బద్ధకం అనమాట. వర్షం పడుతుంటే అసలు లేయాలనిపించదు. లేచి ఇంక పని ఇవన్నీ స్టార్ట్ చేసాక వర్షం పడినా ఏం చేసినా లేటుగా లేచి లేటుగా లేయడం వల్ల పనులేమీ తక్కువేం కావు, పనులు యాజ్ it is పనులే, కాకపోతే రోజు కంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పుడు చూడండి చికెన్ అయితే బాయిల్ అయిపోయిందనమాట. మరీ బాయిల్ కాదండి, ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా కుక్ అయింది. ఇప్పుడు దీన్ని నేను నానపెట్టుకున్నాను కదా, రైస్లో అయితే వేసేసుకుంటున్నాను. దీనిలో సాల్ట్ అయితే సరిపోకుంటే నేను చికెన్లో వేసాను కదా, సరిపోదు ఎలాగైనా చూసి ఇంకొంచెం అయితే చికెన్ అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. దీనిలో కొత్తిమీర అలాంటివన్నీ నేను biryani ఆకులు అవన్నీ కర్రీలో వేసాను కదా అని చెప్పి మళ్ళీ biryani లో అయితే సపరేట్గా వేయలేదన్నమాట. ఇట్లా రైస్ కుక్కర్లోనే biryani చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా అయిపోతుంది కదా. biryani అంటే ఓ హైరాణ పడిపోయి గంటలు గంటలు టైం చూసుకోకుండా అలాగా నేను ఇంకంతేనండి, టైంని బట్టి ఓపికను బట్టి నేను పని సెట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఓపిక లేనప్పుడు హెవీగా పని పెట్టుకొని దానివల్ల సఫర్ అవ్వడము అలాంటివి నేనైతే చేయలేను అనమాట. ఎందుకంటే మనం ఒక చిన్న బేబీని చూసుకోవాలి, ఇలాంటివన్నీ ఇంకా మనకు ఎంత ఓపిక ఉంది, మనం ఎంత చేయగలమో చూసుకొని అది చేయాలండి. చేయలేనిది మన మీద వేసుకొని కష్టపడడం ఎందుకు అని చెప్పేసి ఇది నా ఫీలింగ్ అనమాట. నేను చేయగలనంత వరకే నేను ఆ రోజు పని సెలెక్ట్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇవన్నీ వేసేసాను కదా, కొంచెం చికెన్ అయితే పక్కన పెట్టేశాను. దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. సాల్ట్ నాకు ఎట్లాగో సరిపోదు సరిపోలేదన్నమాట. ఇవన్నీ వేసేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర ఇవన్నీ వేసేసి కొంచెం ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. ఇంక ఇది బాయిల్ అయ్యేసరికి నాకు ఇంకా పని అయితే ఈజీ అయిపోతుంది, పని తక్కువ అయిపోతుంది. ఈరోజు సండే అని మా వారు ఉన్నారే కానీ వేదాంశి అయితే మా వారిని కూడా పాపం రెస్ట్ తీసుకొని ఇవ్వట్లేదు, ఒకటే అల్లరి చేసేస్తుంది అనమాట. ఇంక రోజు నా రోజు నాకు ఆ డ్యూటీ, కానీ ఈరోజు మా వారికి ఆ డ్యూటీ పడిపోయింది, వేదాంశి డ్యూటీ. ఇంకిద్దరు బయటికి వెళ్ళి ఇంకా తిరుగుతూనే ఉంటారు, ఏదన్నా కొనుక్కొచ్చుకోవడము ఇదే పని అనమాట ఇద్దరికి. ఇదైతే ఇంకా అన్నీ కలిపేశాను కదా, నేను వే నేను ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేస్తానండి. రైస్ కుక్కర్లో పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోతుంది, మనం వాటర్ కరెక్ట్గా వేసేసుకుంటే.
biryani అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎవరన్నా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మనమే హెవీగా కష్టపడాల్సిన అవసరం లేదు. సింపుల్గా అయితే ఇలా biryani అయితే చేసేసుకోవచ్చు. చూడండి, పైన కొత్తిమీర కూడా వేసాను. చాలా బాగా వచ్చిందండి biryani అయితే. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసేసి biryani తీసుకొచ్చాను. ఇప్పుడు ఇది ఇంకా వేదాంశికి కొంచెం తినిపించేస్తే, ఆల్రెడీ తను మార్నింగ్ నుంచి నిద్రపోలేదన్నమాట. ఇప్పుడు ఇంకా కొంచెం తినేస్తే ఇంకా తిన్న తర్వాత పడుకోబెట్టేద్దాము అని చెప్పేసి ఇంకా పడుకొని ఇవ్వట్లేదు. ఇప్పుడు కొంచెం వేదాంశికి ఫస్ట్ అయితే తినిపించాలి. ఇప్పుడు ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను. చూడండి, బాగా వచ్చిందండి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా చెప్పాను కదా, మిగిలిన మిగిలిన biryani మిగిలిన చికెన్ ఉంది కదా, అది కొంచెం అయితే కొంచెం ఉంచేసి ఫ్రై చేశాను ఆఫ్టర్నూన్కి సరిపోయేంత ఈ కర్రీలో తినడానికి అని చెప్పేసి. ఇంకొకసారి ఈసారి ఎప్పుడైనా కూడా ఫ్రై పీస్ biryani చేస్తానండి టైం ఉన్నప్పుడు, నెక్స్ట్ వీక్ ఆ తర్వాత ఎప్పుడైనా కానీ. ఇప్పుడైతే ఈ biryani రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిందండి. ఎవరికన్నా కావాలంటే ఇలా రైస్ కుక్కర్లో chicken Biryani ఇలా ఈజీగా చేసేసుకోండి. ఈ biryani తో రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇంకా చికెన్ ఫ్రై చేసేసాను కదా, చికెన్ ఫ్రై వేసుకొని ఈరోజు అట్లా తినేయడమేనండి. చల్లని వాతావరణంలో వేడివేడి biryani బాగుంటుంది కదా. ఇంకా నేను పెరుగు చట్నీ చేయలేదు, నాకు పెరుగు అది చెప్పాను కదా తోడుకోలేదు అని చెప్పేసి, అది తోడుకొని ఉంటే పెరుగు చట్నీ కూడా చేసేదాన్ని. అంతేనండి రోజు వీడియో, నేను నా సండే వ్లాగ్ అనమాట. ఇలా సింపుల్గా నేనైతే ఇలా చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.